బేసిక్గా ఇప్పుడు వాళ్ళకి తీసుకున్నది ఎక్కడ, వాళ్ళకి బలం ఉన్న చోట తీసుకున్నారు, మిగతా చోట్ల బలం లేకనే కదా ఆగింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ ప్రాబ్లం కాదు.
హ్మ్.
సంకీర్ణం వస్తే పెద్ద సమస్య ఏమవుతుందంటే అటు ఏ డెసిషన్కైనా సరే ఖచ్చితంగా ఇప్పుడు అనుకోండి తొంభై వంద వచ్చినాయి అంటే ప్రాబ్లం లే, నిర్ణయం తెలుగుదేశాన్ని, మిగతా వాళ్ళతో సంప్రదింపులు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక అట్లా కాకుండా జరిగిందనుకోండి పెద్ద రచ్చ నడుస్తుంది, ఈ ప్రతి దాంట్లో వివాదం అవుతుంది, ప్రతి దాంట్లో రచ్చ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి మెజారిటీ పర్సంటేజ్ కనుక జనసేనకు వచ్చి తెలుగుదేశం కనుక డిపెండబుల్ అయితే పవన్ కళ్యాణ్ పలు డిమాండ్లు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డిమాండ్లు ఆచరణలో పెట్టినప్పుడు రేపు పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ తలకు పది లక్షల రూపాయలు ఇవ్వమన్నటువంటిది చంద్రబాబు గారు దాన్ని ఎట్లా ట్విస్ట్ చేయించారు, ఇండస్ట్రీ పెట్టేవాడికి పది లక్షల సబ్సిడీ అని.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా ఈయన చెప్పింది ఏంటి, పదిహేను లక్షలు ఇచ్చి ఐదు వందల మందిని ఉపాధి తెప్పిస్తామని.
హ్మ్. అవును.
అది ఎట్లాగా ఈయన ఇది కావాలని కోరుకుంటాడు,
హ్మ్. అంటే ఆయన చెప్పింది ఇది స్కిల్ డెవలప్‌మెంట్. హ్మ్.
కోరుకుంటాడు, అక్కడ తేడా వస్తుంది బేసిక్గా.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటి కొన్ని డిమాండ్ చేస్తాడు.
హ్మ్.
ఆర్థిక పరిస్థితుల రీత్యా తీర్చలేమంటే ఎందుకు తీర్చలేము, మీరు అనుభవం ఉన్నది ఆ మాత్రం చేత కదా అంటాడు.
హ్మ్.
కాబట్టి అవి ఫ్యూచర్లో వస్తాయి.
హ్మ్.
కానీ నాకు తెలిసి జరిగేటటువంటిదల్లా చివరిలో పవన్ కళ్యాణ్కి ఇవ్వడమా, లేకపోతే మొదటే పవన్ కళ్యాణ్కి ఇవ్వడమా?
హ్మ్. హ్మ్.
మొదటే ఇవ్వకపోవచ్చు.
అంటే ఈ ఒప్ప